Praise lord. ప్రభు పేరిట మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ దినము దేవుని యొక్క వాగ్దానం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము 44 అధ్యాయం 21 వచనంలో చూసుకుంటే, హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు ఆ సంగతిని పరిశోధింపక మానునా అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. అయితే ఈ యొక్క అధ్యాయంలో మనం చూసినట్టయితే దేవుణ్ణి ఎంతగానో ప్రాధాయపడుతూ, మరి మేము ఎందుకు ఇలాగైపోతున్నాము, మేము ఎలాంటి వాళ్ళమో, మా హృదయం ఎలాంటిదో మీకు తెలియదా, అయినా నువ్వు మమ్మల్ని పరిశోధింపగలు ఉన్నావా, నువ్వు మమ్మల్ని పరిశోధిస్తున్నావు కదా, మేము ఎలాంటి వాళ్ళు మీకు తెలియదా అని మరి కోరహు కుమారులు దేవుణ్ణి అడుగుతున్న సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. అయితే కోరహు కుమారులే కాదు, మనం కూడా మరి మనుషుల్ని మెప్పించే విధంగా, మనుషులకి నచ్చే విధంగా ఉండాలని మనం ఆశపడుతూ ఉంటాం. కానీ దేవునికి అంగీకారంగా ఉంటున్నామా, దేవునికి నచ్చే విధంగా మన ప్రవర్తన ఉంటుందని ఎవరు కూడా ఆశించరు, ఆలోచన చేయరు. దేవునికి ఇష్టకరంగా ఉంటే సమస్తము మనకి సమకూర్చే విధంగా ఉంటుంది. మనుషులు మీద ఆధారపడ్డామంటే అది ఈ రోజు ఉంటుంది, రేపు మాయమైపోతుంది. కాబట్టి మన జీవితాలు అటువల్ల కాకుండా మనం దేవుని యందు భయభక్తులు కలిగి నిత్యము ఆశీర్వాదం పొందుకున్న వారుగా ఉందుముగాక. ఆమేన్. God bless you.